కానీ కానీ రామకృష్ణ డ్రైవర్లు వీళ్ళే, రెండో కేటగిరీలో వీళ్ళు మళ్ళా వీళ్ళు కూడా. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా ఉండాలి.
అయ్యా కూర్చోండి, ఆ కోర్టు చుట్టూ ఉండేవాళ్ళు పొద్దుతూ నిలబడుకోలేరు పాపం. ఏం కూర్చుంటే ఎట్లా? కూర్చోండి మా, అందరూ కూర్చోండి మా, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ బాగా చూడవచ్చు. ఇంకా నాలుగైదు కాళ్ళు ఉన్నాయి కదా. ఏమయ్యా అందరూ వెనక పరిగెత్తారు, వెనక మళ్ళీ ఎద్దులు వస్తున్నారు రెడీగాను. అందరూ కోర్టులోకి వస్తున్నారు. ఏంది ఓ యాడికి అంటారు మీరు? అయ్యా ఏఎస్ఐ గారు అందరినీ కోర్టులోంచి బయటికి పంపి. ఆయన చెప్తే వినడం లేదు మంచితనంగా. కోర్టులోంచి బయటికి పంపి. ఏమండి కూర్చోండి, కూర్చోండి. వాళ్ళు చూడు ఎంత ప్రశాంతంగా కూర్చున్నారో పక్కన పాము సైలెంట్ గా, పెద్దోళ్ళైనా కూడా అట్లా కూర్చోండి. ఏమి రావాకండి, చెప్తాను బాగుండదు. ప్రతిసారి చెప్పాలంటే అర్థలేదు నేను. అయ్యో కాజా కాజా.
రెండు వేల రెండు వందల కేజీలు ఉండొచ్చండి ఇంచుమించు సీనియర్ బండ.
కానివ్వాలి. నిన్ను పొమ్మని నాకే నేను చెప్పను కదా.
అదో.
పండు. అయ్యా, రైతు సోదరులు ఓళ్ళలో కేకలు పోయింది. మన రైతులు కదా.
శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో కలగుట్ల రవిగౌడ గారు, ఉప్పరపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప.
ఏ సైడ్ రానా.
ఓయా, రొంత రొంత లోపలికి పోతున్నారు కోర్టు కాడ మధు. ఏమయ్యా స్వామి, ఆడ కూర్చో, ఆ నిలబడుకోయా బాబు, ఆ నిలబడుకో ఒక్కడివే ప్రశాంతంగా.
వాళ్ళ కాడ వచ్చి నువ్వు భోజనం వాళ్ళ దాంట్లో బిందెలో.
కల్లగుట్ల రవి గౌడ గారు ఉప్పరపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో జత వారు కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత రావాలి. శేషావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత రావాలి.
అయ్యా దారిలో సర్దుకోండి, వెనక ఆడవాళ్ళంతా ఉన్నారు చూడండి పాపము. అమ్మ ఆ పక్కన దారి ఉన్నది, లేకుంటే లోగాకు రండి కూర్చుందరు. ముల్లారపల్లి లోగాకు రండి.
ఆహాహా,
నాలుగో కాడి రెడీగా ఉండాలి.
అబ్బా.
దాని గురు ఎవరు వచ్చింది?
ఇదో అయిపోయిన ఆయన
దానికి కూలింగ్ ప్యాడ్స్ ఉన్నాయి, ఉన్నాయి.
యూట్యూబ్ ఛానల్ ఏం పెట్టారు?
హీట్ ఎక్కన్నా ఏమైంది
Vinny Ongole bulls.
Vinny Ongole bull.
Vinny Ongole bulls.
నీకు ఇప్పుడు దాంట్లో మన దాంట్లో గ్రూప్ లో పెట్టాను చూడు, నువ్వు కొట్టు దాని లింక్. నువ్వు అదే గ్రూప్ లో పెట్టావంటే నువ్వు వీడియో
వెనక్కి బండి వచ్చా ఎందులో వచ్చా వెనక్కి బండి వెనక్కి బండి వెనక్కి బండి.
ఆ పక్కన పెట్టు.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని నిమిషం పదహైదు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. కలగుట్ల నాలుగో జత వారు శేషావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి చేత బయలుదేరి రావాలి.
తగ్గిపోయారు యాడ్రా నీ వాయిస్ వస్తుంది కదా దాంట్లో.
ఆహా!
ముందు తెచ్చి కొడి ఆడికి లైవ్.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని రెండో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రవి గౌడ గారు ఉప్పరపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎవరు రవి గౌడ్ ఎవరు?
గెలిచొచ్చాడు వాడే.
హలో, నల్లపురెడ్డిపల్లి గ్రామ వాస్తవ్యులైనా ముందు చెప్పాలనుకున్న ఈ విషయం గుర్తులేదు. మనకు పంట ఇచ్చిన దాత పఠాన్ కాసిం సాహెబ్ గారు వచ్చి ఉంటే స్టేజీ దగ్గరికి లోపలికి రావాల్సిందిగా కోరడమైనది. పంట ఇచ్చిన దాత పఠాన్ కాసిం సాహెబ్ గారు స్టేజీ దగ్గరికి లోపలికి రావాల్సిందిగా కోరడమైనది. ముందు గుర్తులేదు, హడావుడిగా ఉన్నాము, ఏమనుకోవద్దున్నా. చూడండి,
నాలుగో జత వారు బయలుదేరి రావాలా పంతులు?
బండలాగుడు ఉత్సాహాన్ని చూసి మా గ్రామ పంచాయతీ మధిర హరిజనవాడ ఓబిలి రవికుమార్ గారు ఈ ఎద్దల యొక్క ఉత్సాహాన్ని చూసి ఐదు వేల నూట పదహారు స్పాన్సర్. హలో ఓబిలి రవికుమార్ గారు.
ఏకా! ఆహా!
హలో, ఈ యొక్క పీర్ల పండుగ ఉత్సవ కార్యక్రమాల సందర్భంగా గొప్ప బండలాగుడు పోటీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని యొక్క ఆనందాన్ని ఉత్సాహాన్ని చూసి మా పంచాయతీ హరిజనవాడ రవి ఓబిలి రవికుమార్ గారు ఐదు వేల నూట పదహారు స్పాన్సర్ చేయడం జరిగింది. ఓబిలి రవికుమార్ గారు. అలాగే మన నల్లపురెడ్డిపల్లె పూర్వ రాజారెడ్డి పదివేల రూపాయలు స్పాన్సర్ చేయడం జరిగింది.
ఒక బండ కాస్టా లేకపోతే ఎట్లానా మీరు అడిగేది అమౌంట్ ఎంత అంటే అర్థం కాలేదు. ఒక బండ అమౌంట్ అంటే పందెందా లేకపోతే బండగా లేకపోతే మీరు అడిగేది అర్థం కాలేదమ్మా, సారీ.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి పదమూడు అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానానికి మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రవి గౌడ గారు ఉప్పరపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇరవై వేలు కానించి ముప్పై వేల లోపల ఉంటుందండి సీనియర్ బండ. రోడ్డు కేటగిరీ బండ కూడా ఇంచుమించు అలాగే ఉంటుంది.
నాలుగో జత వారు బయలుదేరాలి పప్పులు శేషాలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడ గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాలి. ఐదు రెడీగా ఉండాలి. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో విద్యా విద్యామోహన్ రెడ్డి గారు, రూకవారపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉన్నవారు.
హలో, ఉత్సాహాన్ని చూసి
ఆహా!
హలో, ఈరోజు నల్లపురెడ్డిపేట గ్రామంలో తేళ్ల పండుగ అగ్ని ప్రవేశం కార్యక్రమం ఉంది.
ఆహా!
గొప్ప అన్నదాన కార్యక్రమం ఉంది. రాత్రికి ఏడు గంటలకు ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
అటు చివరికి వెళ్లి తిరిగి పదమూడు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆహా!
అయ్యా సర్దుకోండి అయ్యా, ఎద్దులు వచ్చినాయి మీరంతా. యో పక్కకి రండి, గంగాధర పక్కకి రండి, చూడు పక్కకి రండి. మేడం మేడం ఎద్దులు అయ్యా, అయ్యా సర్దుకోండి అయ్యా.
ఆహా!
అయ్యా సర్దుకోండి అయ్యా, నాలుగో కార్డు రెడీ అయినాయి, సర్దుకోండి సర్దుకోండి అయ్యా.
సమయం ఐదు నిమిషాలు. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. తిరిగి పదమూడు అడుగులు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. నాలుగో జతగా పోటీకి వచ్చినాయి శ్రీ సోప్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీకి రెడీగా వచ్చేస్తున్నాయి. ఈ రౌండ్లో పదమూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
రౌలీ
ఆ!
అయ్యా మీరు సర్దుకోండి అయ్యా. నాలుగవ కాడి రౌలీ మేడం గారి వస్తున్నాయి ఎద్దులు. రౌలీ మేడం
నాలుగు నిమిషాలు.
సర్దుకోండి కోర్టులో ఒకరవ్వా సర్దుకోండి, మీరు సర్దుకోండి.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
హలో.
మూడు నిమిషాలు.
రెండు నిమిషాలు. పూర్తిగా టచ్ కావాలా? ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రవి గౌడ గారు, ఉప్పరపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది.
పాండ్యా పాండ్య ఎనికి పాండ్యా కోర్టు ఆనుకున్నారు వచ్చి పాండ్యా
ఆహా!
పోవాలి, కోర్టు ఆనుకున్నారు వచ్చి రోంత రోంత
ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది.
మార్కేసుకోండి.
ఇది పెట్టుకో.
అయ్యా మీరు పక్కకి రండి, అంతా ఎందుకు వాళ్ళు వేస్తారు, ఎందుకు మీరు వాళ్ళు తగిలిస్తారండి, డ్రైవర్లు ఉన్నారు.
శ్రీ
అయ్యా నాలుగో కాదు.
నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో కలగుట్ల రవిగౌడ్ గారు, ఉప్పరపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత లాగిన దూరం పదహైదు వందల ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి మూడవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. నాలుగవ జతగా పోటీకి వచ్చినాయి శ్రీ సోప్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి చేత పోటీకి వస్తున్నాయి.